హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ ఏంటంటే పాలకొల్లు కిరాయి అయితే వచ్చిందనమాట. పాలకొల్లు కిరాయికి అయితే వెళ్తున్నాం ఉల్లిపాయలు వేసుకొని. చూడండి వీడియో. చాలామంది అంటూ ఉంటారు అనమాట, ఏంటంటే డ్రైవర్లకి ఏంటన్నా డ్రైవర్ టైం అయితే 1 గంట అవుతుంది అనమాట. 1 గంట 1 గంట అవుతుంది. భోజనం అయితే చేయలేదు ఇంకా. భోజనం అయితే వెళ్ళేదారిలో తిందామని చెప్పేసి అని హడావిడిగా లోడ్ చేయించుకొని ఇప్పుడు మళ్ళీ 1 గంట అవుతే జట్టు లోడ్ దిగిపోతారు, దానికని చెప్పేసి అని హడావిడిగా లోడ్ చేయించుకొని హడావిడిగా చేయించుకొని వెళ్తున్నాను అనమాట. భోజనం మనం బయటైనా చేయొచ్చు, మళ్ళీ జట్టులు దిగిపోతే మళ్ళీ 3 దాకా అక్కడే ఉండాలి. 3 దాకా మళ్ళీ అక్కడే ఉండి మళ్ళీ తర్వాత 3ంటికి లోడ్ చేయించుకొని మనం వెళ్ళేసరికి సాయంత్రం అయిపోతుంది. ఇంకో వాళ్ళ పార్టీ వాళ్ళు ఎప్పుడు దింపుతారు, ఇంకా మనకి రెండో కిరాయి వేసుకోవడానికి ఉండదు. అలాగే చాలాసార్లు అలాగే ఇబ్బంది పడ్డాను. ఈరోజు ట్రావెల్ బ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట, చూడండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే మాకు మీ సపోర్ట్ అనేది కావాలన్నమాట. మీరు సపోర్ట్ చేస్తున్నైతే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి సార్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇదైతే మా విలేజ్ అనమాట. తాడేపల్లిగూడెం ఎవరికన్నా ఐడియా ఉందా? తాడేపల్లిగూడెం వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ అయితే చేయండి. తాడేపల్లిగూడెంలో ఎవరన్నా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాను నేను, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాను. ఇలా రోడ్డు మీదకి వచ్చాను. ఈ వీడియో ట్రావెల్ ఇలా వ్యాన్ల మీద వెళ్ళి ఎందుకు చేస్తానంటే వీడియోలు అంటే చాలామంది అనుకుంటారు డ్రైవర్లకి ఏంటి డ్రైవర్ లైఫ్ చాలా ఈజీ అని చెప్పేసి. డ్రైవర్ లైఫ్ అందరూ అనుకున్నంత ఈజీ అంటే ఈజీ అయితే ఏం కాదన్న. దారిలో ఏదన్నా ఏమన్నా అయినా డ్రైవరే చూసుకోవాలి మొత్తం. దారిలో లోడ్ బండి మీద ప్యాచీ పడిందంటే ఇంకా చాలా ఇబ్బంది అయితే అవుతుంది అన్నమాట. చూడండి మోటార్ సైకిల్ వేసుకొని చూడండి ఎలా వచ్చేస్తున్నారు బండి మీదకి, అడ్డంగా వచ్చేస్తారు అనమాట. రోడ్డు మీదే పెట్టుకుంటారు, అన్నీ రోడ్డు మీదే పెట్టుకుంటారు. వెనకాలైతే చూడండి తెగ వచ్చేస్తున్నాడు, ఆగితే లేదు అసలు. ఎలా పోతున్నాడు చూడండి ఫ్రెండ్. మనోడు ఆటో వాడు అయితే చూడండి, మనోడు వెళ్ళడం నాకు దారి ఎత్తలేదు. మన బండికి ఏమో ఆరడం లేదు, ఆరని కొడదామంటే ఆడేమో వెనకాల అద్దాల్లో చూసుకోడు బండిని ఎలా తిప్పేస్తాడు చూసారా, ఎలా తిప్పుతున్నాడు. అద్దాల్లో చూసుకోరు, ఏంటంటే తిప్పేస్తారు అంతే. అలా చూడండి, ఇదైతే ముదునంపాడు మహేంద్ర షోరూమ్. ఇలా మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే మటుకి దర్శిపూర్ అయితే వచ్చేస్తుంది అనమాట. దర్శిపూర్ వస్తుంది. ఎలా వెళ్తే మనకి కడకట్ల, కడకట్ల కాదు. చూడండి, ఇక్కడ ఆదిపొడికి యువతల మొక్కల కట్ట అయితే అమ్ముతారనమాట. మొక్కలు, పూల మొక్కలు, గులాబీ మొక్కలు ఇవన్నీ. బయట అయితే చూడండి చాలా మబ్బు కింద అయితే ఉంది ఇవాళ. మామూలుగా ఏంటంటే ఇవాళ ఎండకాస్తే గౌరీపట్నం అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇలా మబ్బు ఉండడం వల్ల వెళ్ళడం అయితే కుదరలేదు. గౌరీపట్నం వెళ్ళి బ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ ఏంటంటే ఇలా వాతావరణం మబ్బు కింద ఉండడం వల్ల బైక్ మీద వెళ్తే తడిసిపోతానని చెప్పేసి ఇంకా ఆగిపోయాను. ఓయ్, ఇక్కడైతే మా ఊర్లో అయితే కొంచెం మబ్బు మబ్బు కింద ఉంది. ఇక్కడైతే చినుకులు పడుతున్నాయి, లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి. ఇక్కడ ఆదిపాడు దగ్గరలో అయితే ఉన్నాను నేను. బయట అయితే చూడండి క్లైమేట్ ఎలా ఉందో. చూడండి బయట అయితే ఎలాగుందో, మబ్బు మబ్బు కింద ఫుల్ మబ్బు వేసింది అనమాట. వర్షం కొడితే మరి మామూలు కొట్టదు, గట్టిగా కొట్టేస్తుంది. ఇవాళ చాలా గట్టిగా కొడుతుంది వర్షం. అసలు ఇవాళ పొద్దున్న అయితే ఎండ కింద ఎండ అయితే కాసింది. ఎండ కాస్తుందేమో ఇంకా వర్షం మబ్బు వెళ్ళిపోయింది అనుకున్నాం, కానీ మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం 11వ టైం అయ్యేసరికి మళ్ళీ మబ్బు అయితే వేసింది. చూడండి ఇక్కడ దేవుడు ఆర్చి అయితే ఇక్కడ రీసెంట్గా మొన్న కట్టారు. ఇది ఊరు ఎవరికైనా తెలిసింది ఆర్చి. ఆదిపాటి దగ్గరికి అయితే వస్తాం మనం. చూడండి ఇక్కడ చేలు అయితే చేలు ఉన్నాయి పక్కన. పొలాల గురించి నాకు చెప్దామంటే నాకు పొలాల గురించి పెద్దగా ఐడియా లేదు ఫ్రెండ్స్. ఇంకా నేను తోలే బండి ఏంటంటే బొలేరో తోలుతున్నాను నేను. ఇంకా ఈ చాలామందికి ఏంటంటే ఇంకా చాలా డౌట్స్ కొన్ని కొంతమందికి తెలియనివి ఉంటాయి. నేనేంటంటే నాకు తెలిసిన వాటికి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను ఎక్స్ప్లెయిన్ చేద్దామని. నాకు మీ సపోర్ట్ అయితే కావాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇంకా చాలా వీడియోలు చేయాలైతే అనుకున్నాను. ట్రావెల్స్, ఫ్లూట్ బాక్స్ ఇవన్నీ చేద్దామని అయితే అనుకుంటున్నాను. నా బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకున్నాను. కుదిరినప్పుడు డెఫినెట్లీ రేపే ఎల్లుండో ఖాళీగా ఉంటుంది. ఖాళీ ఉన్నప్పుడు నా బండి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను అనమాట. అంటే బొలేరో గురించి అందరికీ తెలుసు, కానీ మ్యాక్సిమం కొన్ని కొన్ని మందికి ఏదో అక్కడక్కడ కూడా కొంచెం కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా. నేనైతే ఆ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను, బొలేరో గురించి రివ్యూ ఇద్దామని. అంటే తెలియని వాళ్ళు కూడా ఏమన్నా చిన్న చిన్న ఫాల్ట్స్ ఉంటే తెలుసుకుంటారు కదా దాని గురించి. అంటే చాలామంది అనుకుంటారు, చూసిన వాళ్ళు ఏమనుకుంటారు అంటే మాకు తెలియని అంటారు, నువ్వు వచ్చి కొత్తగా చెప్తున్నామని. కానీ ఏంటంటే చాలామందికి అందరికీ తెలుసు మ్యాక్సిమం, కొంతమందికి తెలియదు కదా. అంటే అందరికీ అంటే ఎక్కడో ఉంటారు కదా కొన్ని కొన్ని మందికి, సో అలాగా తెలియని వాళ్ళకి ఏంటంటే ఏదో నాకు తెలిసినంత మాటికి నా ప్రయత్నం అయితే నేను చేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం మరి, డెఫినెట్లీ అయితే చేస్తాను. అంటే బొలేరో గురించి నాకు ఏం తెలిసినా దాని గురించి అయితే డెఫినెట్లీ అయితే చెప్తాను అనమాట. చెప్పిన తర్వాత ఎలాగున్నది మీరే చూడండి. గౌరీపట్నం అయితే వెళ్దాం అనుకున్నాం కానీ ట్రిప్ ఇలా క్యాన్సిల్ అవుతాయని అయితే అనుకోలేదు. మబ్బు మబ్బు కింద ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను. గౌరీపట్నం అయితే క్యాన్సిల్ చేసుకున్నాను నేను. బండి అయితే లోడ్ అయిపోయింది. ఫస్ట్ తారీఖున మా బావ బర్త్డే ఫ్రెండ్స్, సెలబ్రేషన్ అయితే చేద్దామని అనుకుంటున్నాం. మరి ఏమవుతుందో మరి చూడాలి. ఫస్ట్ తారీఖున మరి 10వ తారీఖున అనుకుంటా, 10వ తారీఖున ఎప్పుడో సెప్టెంబర్ 10వ తారీఖున, సెప్టెంబర్ 10వ తారీఖున వర్షం అయితే పడిపోతుంది. సెప్టెంబర్ 10వ తారీఖున మరి మా అక్క అన్నది మరి మా ఆయనకి చేద్దామని చెప్పేసి మరి ఏమో తెలియాలి. మరి ఆ రోజు మరి ఇంటికాడ ఉంటామో లేదంటే కిరాయికి వెళ్ళిపోతామో. మరి ఇంటికాడ ఉంటే కంపల్సరీ అయితే చేస్తాం అనమాట. మా మేనగోళ్ళ పుట్టినరోజు అయితే చేయలేకపోయాం. ఆ రోజు వాళ్ళు పెద్ద తిరుపతి వెళ్ళిపోయారు. ఆ 2 రోజుల ముందు చేద్దామని అయితే అనుకున్నాం కానీ కుదరలేదు. పెద్ద తిరుపతి వెళ్ళిపోవడం వల్ల పాపం ఆ పెద్దదాని పుట్టినరోజు చేయలేదు. మా బోడిగుండు కూడా వస్తున్నారు. మా బోడిగుండు కూడా ఇంకా 2 నెలలు ఉంది. 2 నెలల తర్వాత ఆడిది బర్త్డే ఉంది. మా బావ అయితే గ్రాండ్గా చేద్దామని అని చెప్తున్నాడు. దేవుడి దయవల్ల అన్నీ సమకూరితే అంతా చక్కగా జరిగి దేవుడి దయ వల్ల మా గుండెగడి పుట్టినరోజు అయితే గ్రాండ్గా చేద్దామని అనుకున్నాం. అత్తిలి దాకా అయితే వచ్చామా, అత్తిలి దాకా అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, అత్తిలి ఎంట్రన్స్లో ఉన్నాం. అత్తిలి ఎంటర్ అవుతాం ఇప్పుడే. ఇంకా భోజనం అయితే చేయలేదు. నాకైతే పెద్ద ఆకలి వేస్తుంది. ఇక్కడ అత్తిల్లోనే రైల్వే గేట్ ఉంటుంది. మంచిలు దాటిన తర్వాత రైల్వే గేట్ దగ్గర సార్ రోడ్డు ఎలాగుందో ఎంత దారుణంగా ఉందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అక్కడ లోడ్ బండి వేసుకుని అక్కడికి వెళ్ళాలంటే ఆ రోడ్లోనే వెళ్ళాలంటే అసలు భయం వేస్తుంది. నాకే కాదు చాలామంది అలా అనుకుని ఉంటారు. చాలామందికి కూడా అలాగే అనిపించి ఉంటుంది. ఎందుకంటే మంచిల దగ్గర రైల్వే గేట్ దగ్గర చాలా దారుణంగా అయితే ఉంది. ఖాళీ బండ్లే వెళ్ళాలంటేనే అటు ఇటు కింద ఊగుతున్నాయి. ఇంకా లోడ్ బండ్లు వెళ్ళాలంటే ఇంకా ఇంత లోడ్లు వేసుకుని వ్యాన్లు అటు ఇటు వెళ్ళాలంటే మధ్యలో అక్కడ ఏమైనా కట్ట కట్ట ఏమన్నా అయింది అంటే బండి అయితే అక్కడ ఆగిపోతుంది. అదొక ఇబ్బంది. ఇబ్బందులు. ఇంకా భోజనం అయితే చేయలేదు. ఓ డ్రైవర్కి ఏంటంటే టయానికి తిండి ఉండదు, నిద్ర ఉండదు, రెస్ట్ ఉండదు, ఏంటంటే మనశ్శాంతి ఉండదు. ఈ కిరాయి దింపేయాలి, గబగబా దింపేయాలి, మళ్ళీ ఇంకో కిరాయికి వెళ్ళాలి.
కిరాయి దింపకుండా ఇంకో కిరాయి వెళ్ళాలని చెప్పేసి ఏంటంటే చాలామంది డ్రైవర్లు టయానికి భోజనం ఉండదు, పాపం భోజనం ఉండదు, రెస్ట్ ఉండదు. మెయిన్ మనిషికి రెస్ట్ అనేది ఉండదు అనమాట డ్రైవర్కి. రోడ్లు ఏమో చాలా వరస్ట్ కింద అయితే ఉన్నాయి రోడ్లు. ఈ రోడ్లలో మనం ఫస్ట్ ట్రిప్ వెళ్ళి మళ్ళీ రెండో ట్రిప్ రావాలంటే చాలా కటాకడ్డీగా ఉంటుందన్నమాట. చాలా కటాకడ్డీగా ఉంటుంది. ఒక ట్రిప్ వెళ్ళి రెండో ట్రిప్ వచ్చేసరికి ఇబ్బంది అయితే అయిపోతుంది.
Incoming voice call from +91.
అత్తిల్లో అయితే భోజనం అయితే చేశాను. 2 అయింది, 2ంటికి భోజనం చేశాను అత్తిల్లో. మన బండి అయితే రోడ్డు మీద ఉంది చూడండి. అది కూడా బ్లూ కలర్ పట్టేసి చూడండి, అదే మన బండి. ఇదే మన బండి. ఇక్కడ మంచిల గేట్ దగ్గర పెద్ద పెద్ద గోతులు అయితే ఉన్నాయన్నమాట, చూపిస్తాను చూడండి. ఇక్కడ అక్కడక్కడ అన్న సమారాధన జరుగుతుంది. వన్ వే పెట్టేశారు ఇక్కడ. కార్లలో వచ్చేవారేమో ఆగరు, ఏమో వన్ వే చేశారు అక్కడ. అన్న సమారాధన అయితే పెడుతున్నారు, భోజనాలు, ఆంజనేయ స్వామి భోజనాలేమో. మనకి ఇక్కడ అత్తిలి దాటగలనే మంచిల దగ్గర గేట్ ఉంటుంది చూడండి. గేట్ దగ్గర రోడ్ అయితే చూడండి ఎలాగుంటుందో చూపిస్తాను చూడండి. సింగిల్ రూట్లోకి వస్తే ఇదే పరిస్థితి. నేనైతే డిమ్ము కొడతాను ఉన్నాను, బస్సు వాడు అయితే ఆగకుండా వచ్చేసిండు. వచ్చేసి నేను లోడ్ బండి వెనక్కి వేసుకోవాలంట. రోడ్డు బండి నేను వెనక్కి వేసుకోవాలి కానీ ఇంకో బండిలో గట్ట ఆగరు, ఎలా పడితే అలా వచ్చేస్తున్నారు చూడండి. ఫుల్ ట్రాఫిక్ సింగిల్ రోడ్లోకి వస్తాయి. ఆర్టీసీ బస్సులేమో ఆగరు, లోడ్ బండి మనమే వెనక్కి వేసుకోవాలి కానీ వాళ్ళు మాత్రం వెనక్కి వేయరు. చూడండి మోటార్ సైకిల్ ఎలా వచ్చేస్తున్నారు, అడ్డంగా అడ్డంగా వచ్చేస్తారు. అదిగో చూడండి ఆయన మీదకి ఎలాగ వచ్చాడు. ఇక్కడ ఏదో అన్న సమారాధన ఏదో జరుగుతుంది, అన్న సమారాధన చూడండి ఎలా ఆపుతున్నారు. రోడ్డు మీద ఆపేస్తారండి బండ్లు. రోడ్డు మీద ఆపేసి ఏటో ఏటో దిక్కులు చూస్తూ ఉంటారు. ఈ సింగిల్ రోడ్డు పెడితే ఇదే ఇబ్బంది. ఇక్కడ ఏదో అన్న సమారాధన పెడుతుంది అందుకే పెట్టారు, లేదంటే డబల్ రూటే బాగుంటుంది రూట్. ఈ రూట్ అంతా బాగుంటుందండి. ఇక్కడ అత్యధిక గేట్ దగ్గర మనకి ఇబ్బంది అయితే అవుతుంది. చూపిస్తాను అదేంటో చూడండి, ఓకేనా? రోడ్డు అయితే బాగానే సరి చేశారు చూడండి. రోడ్డు మొన్నటిదాకా అయితే పెద్ద పెద్ద గోతులు, పెద్ద పెద్ద గోతులు, బండి ఉరిగిపోయేది. అమ్మా రోడ్డు వేసారు ఫ్రెండ్స్, దేవుడి దయ వల్ల రోడ్డు అనేది వేసారనమాట చూడండి. అయితే ఇక్కడ అయితే వెళ్ళలేము అసలు, చాలా ఘోరంగా ఉంటుంది ఇక్కడ రోడ్డు. అత్తిల్లో అయితే భోజనం చేసాం కానీ ఫ్రెండ్స్, అత్తిల్లో అంతేం నచ్చలేదు. అలా ఏదో కొంచెం కొంచెం అలా తినేసి అయితే వదిలేసాను. టైం దాటిపోయి ఎలాగన్నా భోజనం చేయాలంటే ఆకలి అయితే చచ్చిపోద్ది ఎవరికన్నా అంతే. ప్రతి డ్రైవర్ ఈ ఫేస్ చేసినవి కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. చూడండి ఇక్కడైతే కొంచెం మబ్బు అయితే తేల్చిందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, అద్దెల దగ్గర అయితే గేట్ దగ్గర సరి చేశారు కొద్ది కొద్దిగా, పర్లేదు ఇప్పుడైతే బాగానే ఉంది, ఇప్పుడైతే వెళ్ళొచ్చు. అద్దెల సైడ్ అలా వెళ్ళినట్టయితే ఇప్పుడు పర్లేదు, బాగానే సరి చేశారు. మొన్నటిదాకా అయితే మొన్న నుంచి వచ్చినప్పుడు అయితే చాలా ఘోరంగా అయితే ఉండేది అక్కడ, పెద్ద పెద్ద గోతులు వస్తాకే భయం వేసేది, అంత ఘోరంగా ఉండేది. భోజనం తిన్నాం కానీ అంత అలాగే నచ్చలేదు, ఏదో ఒకటి అలాగలాగా వదిలేసాం. ఆకలి చచ్చిపోయింది, ఆకలి చచ్చిపోతే ఏంటంటాను ఇంకా ఎవరన్నా అంతే కదా. చాలామంది అనుకుంటారు డ్రైవర్కి అండి డబ్బులు వస్తే దారిలో ఏది పడితే అది తినొచ్చు, నచ్చింది. అసలు తినే టైం ఉండదు కదా, ముందు తినే టైం ఉండదు, ఏముండదు. అది ఒక్కో రోజే భోజనం లేకుండా, మధ్యాహ్నం భోజనం లేకుండా నడుపుకున్న రోజులు కూడా ఉన్నాయి. అదేంటంటే చాలామంది తెలుసు, ప్రతి డ్రైవర్ గురించి ఇంకో డ్రైవర్కి తెలుసు. ఒక డ్రైవర్ కష్టాలు ఎలాగుంటే ఒక డ్రైవర్కి మాత్రమే తెలుసు, ఇంకో ఎవరికీ తెలియదు. చాలా సింపుల్ అది అని అనుకుంటారు. అదొకటేను నా దగ్గర చాలామంది అన్నారు డ్రైవింగ్ ఫీల్డ్ వేస్ట్ రా, ఎందుకు ఏదన్నా జరిగితే లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోద్ది అని అంటున్నారు. ఏదన్నా రిస్కే. ఇప్పుడు మనం చేసే పని మనకి మనం చేసే పని మనం కూడాడుతుంది, అంతేగాని వాళ్ళు అన్న మాటలు పట్టించుకొని వదిలేస్తే మనకు వచ్చింది మనం చేస్తాం, అంతేగాని ఇప్పుడు ఏదో అయిపోద్ది అని అనుకుంటే ఎలాగా? మన జాగ్రత్తలో మనం ఉంటే అన్నీ బాగానే ఉంటాయి. అంతేగాని మనం ఏదో వచ్చింది కదా తోలేస్తున్నాం కదా ఎలా పడితే అలా వెళ్ళిపోతాం అంటే కుదరదు. రోడ్డు మీద ఉన్నప్పుడు నాకు తెలిసి డ్రైవింగ్ బండి ఎక్కినప్పుడు అయితే అన్నీ ఇంటికాడ వదిలేసుకుని రావాలి. ఏంటంటే కోపం, యాటిట్యూడ్ మెయిన్ అంటే చాలామంది ఏంటంటే పొగర కింద ఉంటారు. అలాంటి డ్రైవింగ్ ఫీల్డ్ అయితే పనిచేయమన్నమాట. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, కోపం అని చూపిస్తాం అనుకో, అవతల అది ఏలాగా అంటది, వీడు చేసేదే డ్రైవింగ్ పని, మళ్ళీ వీడికి ఇన్ని బిల్డప్లు అని చెప్పేసి అని అనుకుంటాను. ఏంటంటే మనం మన లిమిట్స్లో ఉంటే సరిపోద్ది అన్నమాట. ఎక్కడెక్కడ కాలువ అయితే ఫుల్గా వచ్చింది, చిన్న చిన్న పుల్ల కోతులు, పిల్ల కాలువలు కూడా ఫుల్గా ఉన్నాయి, చిన్న చిన్నవి కూడా. చూడండి ఎలా వచ్చేస్తున్నారు అసలు చూసుకోరు. పెట్రోల్ బంక్లో నుంచి రోడ్డు మీద వచ్చినప్పుడు చూసుకోరు, అలా వచ్చేస్తారు. చూడండి ఇక్కడ పొలాలు అయితే మంచిగానే ఉన్నాయి. పొలాలు అయితే ఇచ్చాడు, ఏం మొలకలేదు అనమాట, బాగానే ఉన్నాయి దేవుడి దయ వల్ల. మన విజయవాడ అయితే చూశారు కదా, విజయవాడ అయితే ఎలాగ మునిగిపోయిందో విజయవాడ. అసలు ఇప్పుడు వచ్చి దానికి హిస్టరీలో లేదు, ఎంత వరద వచ్చినా వాన వచ్చినా మునిగిపోవడం అనేది. మరి ఇప్పుడు ఏమైందో మరి కృష్ణానది ఒడ్డు తెగిపోయిందని చాలా మంది అంటున్నారు. మొత్తం విజయవాడ మొత్తం రైల్వే స్టేషన్ ఏంటి, బస్ స్టాండ్ ఏంటి, మొత్తం చాలా మటుకు మునిగిపోయినాయి. బస్సుల్లో వాటర్ వచ్చేసి రోడ్ల మీద ఉన్న కార్లు వ్యాన్లు అన్నీ అయితే మునిగిపోయినాయి. మొత్తం అయితే నాశనం అయిపోయినట్టు. ఇంకా మళ్ళీ చేయించుకోవాలి. చాలా చాలా నష్టపోయి ఉంటారు చాలా మంది అయితే. లోకల్లో ఉన్న వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడాలి. చాలా మంది వెహికల్స్ అయితే స్కూటీలు అయ్యి అది ఏకంగా కొట్టుకుపోయినాయి. ఇద్దరు ముగ్గురు అయితే వరదల్లో కొట్టుకుపోయి చిన్న చిన్న దెబ్బలు కూడా తగిలినాయి అంట. నేను రాత్రే చూసాను, నాకు తెలియదు, నేను రాత్రే చూసాను విజయవాడ మునిగిపోయిందని చెప్పేసి. నాకే నమ్మబుద్ధి కాలేదు, విజయవాడ మునిగిపోతామేంట్రా బాబు అని నేను అనుకున్నాను. మాటేరు బ్రిడ్జి దాకా అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి చూడండి రోడ్డు ఎంత వరస్ట్గా ఉంటుందో, అంటే మరీ అంత కాదు, గోతులు పెద్ద పెద్ద గోతులు, బండి అటు ఇటు అటు ఇటు ఉరుకుతూనే ఉంటుంది. చూడండి ఇది మాటేరు బ్రిడ్జి, ఇది ఒక కాలువ బ్రిడ్జి ఇది. ఆవిడ చూడండి ఎలా వచ్చేస్తుందో చూడండి, రోడ్డు చూడండి ఎలా ఉందో, పెద్ద పెద్ద గోతులు అనమాట, చిన్న గోతులు కాదు, గోతులు గోతులు, రోడ్డు అంతా గోతులే. చూడండి రోడ్డు అంతా ఎలాగుందో. చెట్లు చూడండి, ఈ చెట్లు ఎప్పుడేవో మరి ఎన్ని సంవత్సరాల క్రితమే పెద్ద పెద్ద చెట్లు, లావు చెట్లు. మన వర్షానికి ఏమైందంటే ఈ రోడ్లోనే ఎలాంటి చెట్టు అటేపు ఎదర కాళ్ళలో అయితే పడిపోయింది. చూడండి రోడ్డు చూడండి ఎలాగుందో, చూడండి చూడండి ఎలా వచ్చేస్తున్నారు. బైక్ మీద వచ్చిన వాళ్ళు చూడండి ఎలా వచ్చేస్తున్నారు. రోడ్డు చూడండి ఎలాగుందో, గుంతలో ఎక్కడికెక్కడ ఎక్కడికెక్కడ గుంతలో, అమ్మా గుంతలో, పెద్ద పెద్ద గుంతలో.
చూడండి, చూసారా గోతలు గుంతలు ఎంత ఉన్నాయా, పెద్ద పెద్ద గుంతలు చూడండి అబ్బా. అసలు వెళ్ళలేం అబ్బా, చాలా ఇబ్బంది అయిపోతుంది, అసలు వెళ్ళలేం. అసలు ఈ రోడ్లోకి రావాలంటేనే భయం వేస్తుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు. మనకి వెళ్ళాల్సింది పాలకొల్లు వెళ్ళాలంటే ఈ రూట్లో నుంచి వెళ్ళాలి. భీమవరం మీద నుంచి వీరవాసరం మీద నుంచి వెళ్ళొచ్చు, కానీ ఆ రూట్ అంతకన్నా ఇదిగా ఉంది, ఎంతకన్నా ఇదిగా ఉంది ఆ రూట్. అసలు అలా బస్సు వాడు చూడండి ఎలా వచ్చేస్తున్నాడు. అసలు అసలు ఎలా వచ్చేస్తారంటే అలా వచ్చేస్తారు అలా మీదకి. ఓ పక్కన చూస్తే గోతులు, ఇంకో ఇదేం పెద్ద బండి వస్తుంది, పెద్ద బండిని క్రాస్ చేసుకొని వచ్చేసాడు. ఏదో హడావిడిగా వెళ్ళిపోవాలన్నట్టు. వెళ్ళేదే 30-40 స్పీడు బస్సు, మళ్ళీనేమో కంగారే. చూడండి పాలకొల్లు వెళ్ళేదాకా చూపిస్తాను ఈ రోడ్డు ఎలా ఉంటుంది చూడండి. పాలకొల్లు వెళ్ళేదాకా ఎలా ఉంటుంది చూడు. ఇంతే పెద్ద పెద్ద గోతులు. ఇంకా పాలకొల్లు ఊర్లోకి వెళ్ళేదాకా ఇంతే. చూడండి ఎలా వచ్చేస్తున్నారు, గోతులు ఉన్నాయా, ఇబ్బంది పడతాడని కూడా లేదు, ఇంకా వచ్చేస్తారు అంతే. ఇంకా అలాగే చిన్న చిన్న గోతులు కాదు, పెద్ద పెద్ద గోతులు, పెద్ద పెద్ద గోతులు. అమ్మా వెనకాల లారీ కూడా అయితే కంగారు అయితే ఆగితే లేదు. సరే ఎలా కొడుతున్నారో, ఇదో మనం ఏదో సరదాగా వెళ్ళినట్టు లారీ కూడా చూడండి, కంగారు ఆగితే లేదు. హార్న్ కొడుతున్నాడు ఇందాక నుంచి, మనం ఏదో కావాలని బ్లాక్ చేసినట్టు కొడుతున్నాడు. చూసారు ఎలా కొడుతున్నాడు హార్న్. రోడ్డు చూడండి ఎలాగుందో. ఈ రోడ్లోనే ఇంకెంతకన్నా ఫాస్ట్గా ఎవరు వెళ్ళిపోతారో. బండి రెండో గేర్లో తప్ప ఇంకే గేర్లోకి వెళ్ళినా బండి ఊగేద్ది అనమాట. వాడు చూడండి లారీ వాడు ఎలా వస్తున్నాడు. అసలు ఈ లారీ వాళ్ళు అసలు ఎలా తోలుతారంటే అలా తోలుతారమ్మా. ఏదో మనం ఏదో కావాలని అడ్డెట్టినట్టు హార్న్ కొట్టేసాడు వాడు ఇప్పుడు దాకా. ఇప్పుడు ఆడు వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఆడు వెళ్ళ చూడండి, ఆడు జాయిగా వెళ్తాడు. ఇప్పుడు ఆడికి ఎవరు అడ్డు ఉండకూడదు. మనం నాకు తెలిసి పాలకొల్లు నుంచి మేడపడి రోడ్లోకి అయితే వెళ్ళాలండి మనం. ఇప్పుడు ఈ పాలకొల్లు రోడ్లోనే టైం అయితే అందింది. ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టేద్ది. ఇంక మనం ఇంటికి వచ్చేసరికి మళ్ళీ చీకటి అయితే పడిపోతుంది. ఇంకా రెండో ట్రిప్ వేస్తాకైతే ఉండట్లేదు. ఇక్కడ కాలువ పక్కన వినాయకుడి గుడి అయితే ఉంది. వినాయకుడి గుడి మార్టేరేనండి ఇది, మార్టేరులోనే వినాయకుడి గుడి కాలువ పక్కనే ఉంది. రోడ్డు అయితే ఇదండి పరిస్థితి. పాలకొల్లు వెళ్ళే రూటు వెళ్ళాలంటే వెళ్ళాం అసలు. అసలు లోడు బండి ఎలా ఉందంటే ఖాళీ బండి అయితే నరకమండి బాబు, అసలు వెళ్ళాం బాబాయ్. చూసారా బండి అంతా షేక్ అయిపోతున్నాడు చూడండి, కారుడు ఎలా వచ్చేస్తున్నారు చూసారా. చూసారా ఎలా వచ్చారు కారుడు. ఎవరికాలు ఆగరనమాట, ఎవరికాలు కంగారు. ఏమవుద్దండి, ఒక 2 నిమిషాలు లేట్ అవుద్ది.
నేను వచ్చే దారిలో చూశాను, మంచి గేట్ దగ్గర, గేట్ దాటిన తర్వాత ఏదో కార్ అయితే బ్లాస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను వచ్చాను అనమాట, ట్రాఫిక్ ఉండడం వల్ల వచ్చాను. వెళ్ళేటప్పుడు అయితే కంపల్సరీ చూపిస్తాను మీకు, సరేనా? వెళ్ళేటప్పుడు కంపల్సరీ చూపిస్తాను. ఎవడండి ఏమో ఎవరో విజిల్ కొట్టారు. వెళ్ళేటప్పుడు కారు మరి ఏమైందో తెలియదు, మరి కారు అయితే అంటికిపోయిందంట. అంటికిపోయి మరి అందులో ఉన్న జనాలకి ఏమైందో లేదో కూడా తెలీదు. చూడండి ఎలా వచ్చేస్తున్నారు, అడ్డంగా వచ్చేస్తారు అనమాట. ఇక్కడ చూడండి కాలువ వారంట రోడ్డు అయితే చూడండి, రోడ్డు పరిస్థితి ఎలాగుందో. ఇలా రోడ్లు ఉండటం వల్ల ఏమవుద్దంటే వెళ్ళేదారిలో ఏమో టైర్ పంచర్ అయింది, లేకపోతే ఏదన్నా టైర్కి ఏదన్నా మేకు దిగినా, లేకపోతే కట్టలు ఏమన్నా స్ట్రబుల్ ఇచ్చినా చాలా ఇబ్బంది పడాలన్నమాట, చాలా ఇబ్బంది. ఇక్కడ నుంచి అయితే రోడ్డు ఒక 5 కిలోమీటర్స్ అలాగా కొంచెం బాగుంటుంది, అక్కడి నుంచి మళ్ళీ మామూలే. అది కారు గురించి చెప్పాను కదా బ్లాస్ట్ అయిపోయిందని చెప్పేసి, ఆ కారుకి ఏమైందో మనకైతే తెలియదు మ్యాటర్. జరిగి ఇప్పటికి 3-4 రోజులు అయినట్టుంది. మరి కారులో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలాగుందో మరి ఏమో తెలియదు. కారు అయితే ఫుల్గా అయితే ఫైర్ అయితే అయిపోయింది, మొత్తం అంటికిపోయింది కారు అయితే, మొత్తం నల్లగా వచ్చిందనమాట. మొత్తం టైర్లు గట్రా అన్నీ కాలిపోయినాయి, చాలా దారుణంగా ఉంది. వచ్చినప్పుడు చూపిద్దాం అనుకున్నాను కనుక ట్రాఫిక్ ఉండడం వల్ల అక్కడ గేట్ దగ్గర లారీ అయితే దిగబడిపోయింది, దానివల్ల ట్రాఫిక్ ఉండడం వల్ల చూపించలేకపోయాను. వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ చూపిస్తాను మీకు, చూడండి. ఇవాళ ఏంటంటే ఇందాక మా చెల్లెలు అయితే ఫోన్ చేశారు, అన్నయ్య వీడియో చేద్దాం రాని వీడియో చేద్దాం సరదా పార్క్కి వెళ్దాం అని చెప్పేసి మా చెల్లెలు అయితే ఫోన్ చేశారు. మరి నేనైతే కిరాయికి వస్తాను కదా, మరి లోడ్కి అయితే వచ్చాను, లోడ్ వేసుకొని బయటకు వస్తాను, లోడ్కి వస్తాను, సాయంత్రం వస్తే వస్తానని చెప్పాను. అలా అయితే సరే అని చెప్పి పెట్టేశారు. ఇంటికాడ ఉండడం అయితే వీడియో చేద్దామన్నారు. ఇంటికాడ ఉంటే వాళ్ళతో అలా సరిపోద్ది, మా చెల్లెళ్ళతోనే. మా చెల్లెళ్ళు మా ఎక్కాల పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళతో అలా సరిపోద్ది. ఈ మబ్బులు తగ్గిపోయిన తర్వాత కంపల్సరీ గౌరీపట్నం ఒకటి వెళ్దాం అనుకున్నాం. గౌరీపట్నం తర్వాత గుణదల, విజయవాడ గుణదల. ఎండలకైతే ఫస్ట్ వెళ్ళాల్సింది ఎక్కడికంటేనబ్బా గౌరీపట్నం వెళ్ళాలి. గౌరీపట్నం అయిపోయిన తర్వాత పేరుపాలెం బీచ్ అయితే పెట్టుకున్నాం మేము, మా ఎక్కాలి మొత్తం ఫ్యామిలీ ట్రిప్ వేసుకుందాం అనుకుంటున్నాం. మరి ఏం జరుగుద్దో, ఫ్యామిలీ ట్రిప్ అయితే వేసుకోవాలా.
ముందైతే గౌరీపట్నం మంచి రోజు చూసుకొని అయితే వెళ్ళాలి. నేనైతే మొక్కు అనుకోలేదు కానీ గుండె అయితే చేయించుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే హెయిర్ సమానంగా పెంచుకుందాం అని చెప్పేసి అని అనుకుంటున్నాను. మొన్నటి దగ్గర పెంచాను, మళ్ళీ కటింగ్ చేయించేసాను. గౌరీపట్నం వెళ్ళి గుండె అయితే గీయించుకుందాం, మరి ఎలా ఉంటుందో ఏంటో తెలియదు పరిస్థితి గీయించుకున్న తర్వాత. చూడండి ఇక్కడ రోడ్డు ఎలాగుందో, బండి అయితే పక్కకైతే వాలిపోతుంది అనమాట ఈ గోతులకి. చూడండి ఎంత చూడండి బస్సు అయితే చూసారా ఎలా వచ్చాడో. ఏదో మనం ఏదో కావాలని ఆపినట్టు, ఏదో మనం ఏదో కావాలని ఇలా ఆపాలి జాయిగా వెళ్తున్నాం అని అన్నట్టు ఇలా చేస్తారనమాట. ఓ హార్న్ కొట్టేయడం రోడ్డు మీద ఇలా ఉంటాయి పరిస్థితులు. ఇప్పుడు డ్రైవర్ పరిస్థితి చాలా కఠినంగా ఉంటుందండి. ఇది రోడ్లు చూడండి ఎలాగున్నాయో, చాలా చాలా అంటే చాలా వరస్ట్ కింద ఉన్నాయి రోడ్లు, చాలా చాలా వరస్ట్ కింద ఉన్నాయి. గోతులు బండ్లు అయితే పోతాయి ఇలా ఉంటాయి, కట్టలు అయ్యి ఇయ్యి. చూడండి ఎలాగుందో. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ బాగానే ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి పాలకొల్లు ఊర్లో ఊరు ఎంట్రన్స్ అయ్యిలో మళ్ళీ మళ్ళీ గోతులు స్టార్ట్ అవుతాయి. చూడండి ఎలా వస్తున్నాడు కారు చూడండి. అది ఫ్రెండ్స్, కంపల్సరీ నా వీడియో చూస్తున్నారు, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేయను కదా, ఇంకా ఏదైనా వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ లేనిదే ఎలా చేయగలను చెప్పండి. మీరు సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోలు, అలాగా వైజాగ్ బీచ్కి, అలాగా హైదరాబాదు చార్మినార్కి ఇవన్నీ టూర్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు మంచి సపోర్ట్ అయితే ఇస్తారని కోరుకుంటున్నాను. వీడియోలు చూస్తున్నారు, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? లెఫ్ట్ సైడ్కి తిరిగితే పార్టీ వాళ్ళ ఇల్లు ఆ ఎదరైనా అనమాట. లెఫ్ట్కి తిరిగితే ఎదరే ఉంటుంది పార్టీ ఇల్లు. వచ్చాం, ఇంకొక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్తే పార్టీ ఇల్లు అయితే ఉంటుంది అనమాట. బయట అయితే ఉంటానని చెప్పారు, ఫోన్ అయితే చేశాను వాళ్ళకి, బయట ఉన్నామని చెప్పారు. అంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు వచ్చాను, చాలాసార్లు వచ్చే కిరాయి ఇది. వాళ్ళు దింపుకోవడానికి మనిషిని అయితే పురమాయించుకుంటానని చెప్పేసి వచ్చేసారు బేగ బేగ, లేకపోతే బండి వెనకాల వద్దురు. చూడండి ఫైనలీ పాయింట్ కాడికి అయితే వచ్చేసాం. చూడండి, బండి అయితే పట్టా ఇప్పాలి ఇప్పుడు. అరవై ఇప్పాలి. హాయ్ ఫ్రెండ్స్, బండి అయితే మొత్తానికి అన్లోడ్ అయితే అయిపోయింది. మార్నింగ్ బయలుదేరితే మధ్యాహ్నం బయలుదేరితే టైం అయితే అయిందనమాట అన్లోడ్ అయ్యేసరికి. ఇప్పుడైతే రిటర్న్ అయితే బయలుదేరుతున్నాను. బండి అయితే అన్లోడ్ అయిపోయింది, ఒకసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇందాకలా మార్నింగ్ అయితే చెప్పాను కదా, మధ్యాహ్నం ఆ టైంకి కార్ అయితే ఒకటి బ్లాస్టింగ్ అయిపోయిందని. చీకటి అయిపోయింది, ఏం కనిపిస్తలేదు చీకట్లోనే. చూడండి, చీకటి అయిపోవడం వల్ల ఏం కనిపిస్తలేదు. మన ఫ్లాష్ చేసినా కానీ ఏం కనబడట్లేదు. ఓకే, ఈ వీడియో ఎంతటితో అయితే అయిపోయింది. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా, బాయ్.